రాయదుర్గం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి కరుణాకుమారి నామినేషన్ దాఖలు చేసిన బీసీవై పార్టీ MLA అభ్యర్థి ప్ర- గౌని ప్రతాప్ రెడ్డి. ఇంటి వద్ద నుండి ఎద్దుల బండిలో వచ్చి నామినేషన్ వేసిన గౌని ప్రతాప్ రెడ్డి. రైతు పార్టీకి రైతు గుర్తు ఉండడం వల్ల రైతుల కోసం పోరాడే నేను ఒక రైతు బిడ్డగా ఎద్దుల బండిలో వచ్చి నామినేషన్ చేయడం జరిగింది. రాయదుర్గం ప్రజలారా, నన్ను గెలిపించండి. రైతులకు ప్రతి ఎకరాకు నీరు ఆడించే పని నేను చేస్తాను. రాయదుర్గంలోని గార్మెంట్ పరిశ్రమలకు ఉచితంగా కరెంట్ అందించేలా చేస్తాను. గార్మెంట్ కార్మికుల కష్టాలు తీరుస్తాను. బీసీవై పార్టీ అభ్యర్థి అయిన నన్ను రాయదుర్గం ప్రజలు నన్ను గెలిపించండి. రాయదుర్గం నియోజకవర్గానికి ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేస్తాను అని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌని శంకర్ రెడ్డి, రైతులు, అభిమానులు పాల్గొన్నారు.
బండి దగ్గరకు వచ్చి దాటేద్దాం దాటేద్దాం పోయి రావచ్చు. రాయదుర్గం దేవోభవ అన్న నా నినాదం ఏమైతే ఉందో దాన్ని మీరందరూ ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి నా విజ్ఞప్తి. రైతు దేవోభవ, రాయదుర్గం ప్రజలు దేవోభవ, బీసీలు దేవోభవ అన్న నినాదంతోనే మేము ముందుకెళ్తాము. అలాగే రాయదుర్గంలో తాగునీటి సమస్య విపరీతంగా ఉంది. ఈ సమస్య కనీసం ఇప్పుడు ఐదు రోజులకు ఆరు రోజులకు ఒకసారి కూడా వచ్చే చాలా కష్టంగా ఉంది. రాయదుర్గం ప్రజల దాహార్తిని తీర్చేటందుకు కూడా ఎలాగైతే సాగునీరు వస్తుందో అలాగే తాగునీరు కూడా ఖచ్చితంగా వస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఎనిమిదిన మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయదుర్గానికి వచ్చినప్పుడు ఏం చెప్పినారు? బీటీపీకి కావాల్సిన నిధులన్నీ ఇస్తానని చెప్పినారు. నూట ముప్పై కోట్లు మాత్రమే ఇచ్చినారు.
మనమంతా గమనించాలి. మనకు కావాల్సిందే దాదాపుగా పదమూడు వందల కోట్లు కావాలి. అప్పట్లోనే పదకొండు వందల అరవై కోట్లు అని చెప్పిండ్రు కాలవ శ్రీనివాసులు గారు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడే పదకొండు వందల అరవై కోట్లు అని చెప్పిండ్రి. అప్పుడు ఆ డబ్బులు రాలేదు. అప్పట్లోనే ఆయన్ని భగీరథుడు అది ఇదని పొగిడ్రి, బట్ రూపాయి డబ్బులు రాలే, పని కాలే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిధులు విడుదల చేస్తామని చెప్పి విడుదల చేసిన నూట ముప్పై కోట్లు మాత్రమే. మనకి కావాల్సిన పదమూడు వందల కోట్ల కోసము ఇంకో పది సార్లు ఎలక్షన్ అవ్వాలనా అంటే ఇంకొక యాభై ఏళ్ళు మనం వెయిట్ చేయాలనా? కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రాయదుర్గం రైతు రక్షణ వేదిక అని ఒక నేను ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి జనాల్లో తిరిగిన తర్వాత ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి కాలవ శ్రీనివాసులు గారు కానీ, మెట్టు గోవిందరెడ్డి గారు కానీ ఏ పల్లెకు పోయినా మీ ఊరు చెరువులకు నీరు తెస్తామని చెప్తున్నారు. అది ఖచ్చితంగా మన విజయం. రైతులందరూ ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను ఓన్లీ కొన్ని ఊర్లో తిరిగి రైతుల్ని కలిసిన తక్షణమే ఇంత రిజల్ట్ వచ్చింది. ప్రతి రాజకీయ నాయకుడు రైతుల గురించి మాట్లాడే స్టార్ట్ చేస్తున్నారు, సాగునీటి గురించి మాట్లాడే స్టార్ట్ చేస్తున్నారు, తాగునీరు గురించి మాట్లాడే స్టార్ట్ చేస్తున్నారు. అందులో మేము విజయం సాధించడం చూసే నాకు బీసీవై అధినేత ఆర్సీవై గారు రామచంద్ర యాదవ్ గారు నాకు ఈ టికెట్ ఇచ్చినారు. ఎమ్మెల్యేగా మీరు పోటీ చేయండి, మీ ప్లాట్ఫామ్ మీకు ఇది మంచి ప్లాట్ఫామ్ అవుతుంది. మాది రైతుల పార్టీ, మాది బీసీల పార్టీ, మేము అందరు సర్వతోముఖాభివృద్ధికి మేము పని చేస్తాము అని చెప్పేసి నాకు ఈ టికెట్ ఇచ్చిన ఒక దృఢ నిర్ధారానికి రావాలి. నువ్వు టీడీపీకే పనిచేస్తున్నా, వైఎస్ఆర్సీపీకే పనిచేస్తున్నా, దయచేసి గుర్తించుకోండి, ఈ పార్టీలు డెబ్బై ఏడు సంవత్సరాలుగా మనల్ని ఆల్రెడీ పాలించినారు. వాళ్ళ పాలనలో మనకు ఒక్క ప్రాజెక్ట్ కూడా రాలేదు. సెవెంటీస్లో చేసిన ఒక మంచి పని, nineteen sixty four to seventy మధ్యలో చేసిన ఒక మంచి పని వల్ల హెచ్ఎల్సీ కెనాల్ వచ్చింది. హెచ్ఎల్సీ కెనాల్ మరమ్మతులకు కావాలంటే కూడా నిధులు విడుదల చేయలేని ప్రభుత్వం ఒక ప్రభుత్వం అండి. అలాంటి ప్రభుత్వం మనకు కావాలా చెప్పండి? హెచ్ఎల్సీలో సరైన నీరు వస్తే మనకి రా అక్కడి నుంచి మనం నీళ్లు పైప్ లైన్ ద్వారా తెచ్చుకొని రాయదుర్గానికి రోజు నీళ్ళు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి పేదవాడి బాధ్యత నేను తీసుకుంటాను. రాయదుర్గం రైతులే నాకు రక్షణ, రాయదుర్గం ప్రజలందరి రక్షణకి నేను పాటుపడతానని చెప్పి ఈ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. త్వరలో రాయదుర్గం నియోజకవర్గానికి సపరేట్ మేనిఫెస్టో ఇవ్వండి అని నేను ప్రతి ఒక్క ప్రధాన పార్టీని పదే పదే అడిగినా ఎవ్వరు ఇచ్చిన పాపాన పోలే. ఇప్పుడు నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని అయ్యాను కాబట్టి నేను రాయదుర్గం నియోజకవర్గానికి సపరేట్ మేనిఫెస్టో తయారు చేసి త్వరలోనే.